యో నాయనా, ఎమ్మగడ్డం పెట్టేస్తున్నది ఇంకా రాకుంటే ఏం చేస్తున్నావు? యా
కారు స్టార్ట్ అవ్వలేదురా.
కారు స్టార్ట్ అవడం లేదా?
ఎందుకు స్టార్ట్ అవుతుంది? డీజిల్ బదులు డ్రింకింగ్ వాటర్ పోస్తే.
సర్లే, మీరు ఎట్టన్నా రండి, కానీ ఎమ్మగడ్డం పెట్టేస్తున్నది. ఇంత లోపల నేను పోయి పిల్లని చూసేస్తాను.
సరే సరే నాయనా.
ఆ సరే సర్లే, ఎత్రా.
రండి రండి,
రండి రండి రండి, లోపల రండి. అమ్మా నాయన రాలేదా?
ఈడే తీసుకొని రాలా.
వెనకాల వస్తున్నారు అంకుల్.
సరే సరే, యమగండం వచ్చేస్తున్నది.
ఇంత లోపల అమ్మాయిని చూసేద్దురు రండి.
నువ్వు పక్కన కూర్చునేదా? పోయి దూరం కూర్చో, చంపేద్దు నువ్వు.
చెప్తా చెప్తా.
ఏ
అల్లుడు గారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
పదో ఎక్కం వరకు చదువుకున్నా. పదెక్కలలో ఏడనడుగు టక్కని చెప్తా.
తొమ్మిది ముళ్ళ ఎంత?
తొమ్మిది అట్ల తొమ్మిది, తొమ్మిది రెండుల పద్దెనిమిది.